South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. అన్ని వర్గాల నుంచి నిరసన వ్యక్తమవుతోంది. అటు సీబీఐ దూకుడుగా ఉంది. ఇలాంటి టైంలో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోడీకి లేఖ రాయడం హాట్ టాపిక్గా మారింది.
కోల్కతా జూనియర్ డాక్టర్ కేసులో స్పీడ్ పెంచింది సీబీఐ. ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించేందుకు పర్మిషన్ తెచ్చుకుంది సీబీఐ. ఇప్పుడు ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తీరుపై దర్యాప్తు చేస్తున్న సీబీఐ ఆయనతో పాటు ఈ కేసుతో సంబంధం ఉన్న నలుగురు డాక్టర్లకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించేందుకు సిద్ధమైంది. సీబీఐ చేసిన విజ్ఞప్తికి కోల్కతా ప్రత్యేక కోర్టు అనుమతించింది. కేసు విచారణ సమయంలో సందీప్ ఘోష్ పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ఆయనకు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించాలని సీబీఐ నిర్ణయించింది. ఇందులో భాగంగానే న్యాయస్థానం అనుమతి పొందిన కేంద్ర దర్యాప్తు సంస్థ వీరికి లై డిటెక్టర్ పరీక్షలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ కేసు విచారణ జరుపుతుండగానే మహిళల అత్యాచార ఘటనల్లో నిందితులకు కఠిన శిక్షలు విధించేలా చర్యలు చేపట్టాలని ప్రధాని నరేంద్ర మోడీని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కోరారు. ప్రధానికి లేఖ రాసిన దీదీ దేశవ్యాప్తంగా రోజుకు తొంభై అత్యాచార ఘటనలు జరుగుతుండడం భయానకమని అన్నారు. ఈ చర్యలు దేశం విశ్వాసాన్ని దెబ్బతీస్తున్నాయన్నారు. ఈ దురాగతాలకు ముగింపు పలికి మహిళలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఘోరమైన నేరాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు పడేలా చట్టాలు తేవాలన్నారు. న్యాయం త్వరగా జరిగేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం, హత్య వ్యవహారం, ఆ తర్వాత ఆసుపత్రిలో జరిగిన విధ్వంసం వంటి పరిణామాలతో మమతా బెనర్జీ సర్కార్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మమతా బెనర్జీ ప్రధాని మోడీకి లేఖ రాయడం హాట్ టాపిక్గా మారింది. కోల్కతా హైకోర్టు ఆదేశించిన వెంటనే రంగంలోకి దిగిన అధికారులు ఇప్పటికే పలు కీలక విషయాలు రాబట్టారు. అంతేకాకుండా ఒక ప్రణాళిక ప్రకారం క్రైమ్ ఆఫ్ సీన్ను కూడా మార్చేసినట్లుగా సీబీఐ అభిప్రాయపడుతోంది.